తెలుగు టాకీ పులి హెచ్ఎం రెడ్డిగారి పర్యవేక్షణలో నిర్మాణమైన జానపద చిత్రం ప్రతిజ్ఞ ఆయన సొంత నిర్మాణ సంస్థ రోహిణీ బ్యానర్లో రూపుదిద్దుకుంది. ఈ సినిమా 1953 నవంబర్ 27న విడుదలయ్యింది. దర్శకత్వం వైఆర్ స్వామి. ఈ సినిమా కథ ఆనాటి ఇతర జానపద చిత్రాల పంధాలోనే కొనసాగుతుంది. అనగనగా ఓ రాజుగారు, మంచివాడు. ఆయన సేనాధిపతి అక్రమ్ సింగ్. పేరుకి తగ్గట్టే అక్రమాలు ఆయన నిత్యకృత్యం. అక్రమ్ సింగ్ బాధితులు మధు, సుదర్శన్ అనే బావాబావమరుదులు అక్రమ్ సింగ్ మీద పగ సాధించడానికి సిద్ధమవుతారు వాళ్ళిద్దరూ. దూర ప్రాంతంలో జరిగిన యుద్ధంలో పాల్గొన్న యువకుడు మన కథానాయకుడు ప్రతాప్ వెనక్కి తిరిగి వస్తాడు వాళ్ల ఊరికి. చెల్లెలికి పెళ్లి చేద్దామనుకుంటూ ఉండగా అక్రమ్ సింగ్ ఆ చెల్లెల్ని అత్యాచారం చేస్తాడు. ఆమె ఆత్మహత్య చేసుకుంటుంది. మధు, సుదర్శన్లు ప్రతాప్కి పరిచయమవుతారు. ముగ్గురూ కలిసి అక్రమ్ సింగ్ ఆగడాలు అరికడతాము అని ప్రతిజ్ఞ చేస్తారు. ఈ ప్రతిజ్ఞ ఎలా నెరవేర్చుకున్నారు అనేదే మిగతా కథ. కథ రాసింది హెచ్ఎం రెడ్డిగారు, సీతారామన్. మాటలు రాసింది మల్లాది కృష్ణశర్మ. పాటలన్నీ శ్రీశ్రీగారే రాశారు. సంగీతం టిఏ కళ్యాణం. ఈ చిత్రంలో ప్రతిజ్ఞ చేసిన హీరో ప్రతాప్ పాత్రలో నటించింది కాంతారావు గారు. హీరోగా ఆయనకు ఇదే తొలి చిత్రం. విలన్ అక్రమ్ సింగ్ రాజనాల గారు, ఆయనకు కూడా ఇదే తొలి చిత్రం. ప్రతిజ్ఞ చేసిన మిగతా ఇద్దరు మధు, సుదర్శన్, వాళ్ల అసలు పేర్లు సినిమాలో పాత్రల పేర్లు ఒక్కటే. ప్రతాప్ చెల్లెలుగా నటించింది గిరిజ. ప్రతాప్ ప్రేమించినమ్మాయి సావిత్రి. ఇంకా ఈ సినిమాలో గుమ్మడి, రమణారెడ్డి, సీత మొదలైన వారు నటించారు. ఈ చిత్రం సమాంతరంగా తమిళంలో కూడా తయారయ్యింది. తమిళంలో విజయం సాధించలేదు, కానీ తెలుగులో విజయవాడలో షిఫ్ట్ పద్ధతిలో 100 రోజులు పూర్తి చేసుకుంది. కాంతారావు రాజనాల కాంబినేషన్కు పునాది వేసిన చిత్రమయ్యింది ప్రతిజ్ఞ.